Hi friends, మీ SR fashions. ఈరోజు చూడండి ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు అనమాట. చాలా మంచి బ్రాండెడ్ ప్యాంట్లు అయితే వచ్చేసాం. చాలా తక్కువ రేట్లకి అయితే ఇస్తున్నాం. చూడండి, గ్రిప్ ఉన్న కింద గ్రిప్ ఉన్న ప్యాంట్ అనమాట. ఇది మీకు చాలా మంచి రీజనబుల్ రేట్లకి అయితే ఇస్తాను నేను. సైడ్ పాకెట్లకి చైన్లు కూడా ఉన్నాయి అనమాట, జిప్పులు ఉన్నాయన్నమాట జేబులకి. చూడండి, టూ సైడ్ జిప్పులు వస్తాయి. కింద కాళ్ళ దగ్గర గ్రిప్ ఉంటుంది. మామూలుగా మనకి గ్రిప్ లేని కూడా కావాలంటే గ్రిప్ లేని ఉంటాయి, ఇట్లా గ్రిప్గా ఉన్నాయి కూడా ఉంటాయి అనమాట. ఇది చూడండి, ప్యాంట్లు వచ్చి కలర్స్ అయితే చాలా ఉంటాయి మన, అంటే మీకు తక్కువే చూపిస్తాను. చూడండి, కేవలం ప్యాంట్ వచ్చి ఏదైనా సరే కేవలం 150 రూపాయలు మాత్రమే ప్యాంటు. చూడండి, కేవలం 150 రూపాయలు మాత్రమే ప్యాంట్ ఇది. చాలా క్లాత్ అయితే చాలా బాగుంది. మన దగ్గరకు వచ్చే రేట్ ఎక్కడ రాదనమాట. కేవలం బయట అయితే మీకు 250 కాడి నుంచి 200 కాడి నుంచి 250 దాకా అమ్ముతారు. మన దగ్గరకు వచ్చే వాటికి కేవలం ప్యాంటు 150 రూపాయలు మాత్రమే. చూడండి, అసలు ఎవరు ఇవ్వలేరు ఈ రేటుకి అయితే. మన SR fashions ఇస్తాం అనమాట ఈ రేటుకి. ఈ రేట్ ఎక్కడ మీరు చెక్ చేసుకోండి ఒకసారి, మన దగ్గర కొని ఒకసారి చెక్ చేసుకోండి. బయట అయితే మనకి 200కు తక్కువగా అయితే అమ్మరు. మన దగ్గర కేవలం ప్యాంట్ వచ్చే వాటికి నైట్ ప్యాంటు కేవలం 150 రూపాయలు మాత్రమే. చూసారు కదా, ప్యాంట్ కూడా చాలా బ్రాండెడ్గా చాలా బాగుంటుంది అనమాట. మెత్తగాను క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మనకి గ్రిప్ కావాలంటే గ్రిప్ ఉంటుంది, కింద గ్రిప్ లేని కావాలంటే గ్రిప్ లేని కూడా ఉంటాయి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. చూసుకోండి, మన దగ్గర ప్యాంట్లు అయితే చాలా ఉంటాయి. ఇప్పుడు ఇదైతే మనకి గ్రిప్ ఉండదు, కింద గ్రిప్ లేనిది ఇది. ఇదేమో ఈ ప్యాంట్ వచ్చి మనకు గ్రిప్ ఉండదు అనమాట. చూడండి, మన కలర్స్ అయితే చాలా ఉంటాయి. మీకైతే నీకు రీజనబుల్ రేట్లు అయితే మీకు చూపిస్తాను నేను. చాలా తక్కువ అనమాట మన దగ్గర. మీ SR fashions ఈ రేట్ అయితే ఇస్తాం. ఎక్కడ అయితే మీకు బయట రాదు, మీరు చెక్ చేసుకుని కావాలంటే. బ్రాండెడ్ ప్యాంటు మీకు వచ్చి కేవలం 150 రూపాయలు మాత్రం మన దగ్గర. ప్యాంట్ అని వాటికి 150 రూపాయలకి ఇస్తున్నాం అంటే మనం కేవలం బయట అయితే మీకు 150 రూపాయలకి షార్ట్ అమ్ముతారు. మనం అయితే ప్యాంటే ఇస్తున్నాం అనమాట. 150 రూపాయలు షార్ట్ రేట్కే మనం ప్యాంట్ ఇస్తున్నాం, నైట్ ప్యాంట్ ఇస్తున్నాం. ఎవరు ఇవ్వలేరు ఈ రేటుకి అయితే, ఎక్కడ రాదు, ఎవరు ఇవ్వలేరు కూడా. మన దగ్గర తప్పనిచ్చి ఎక్కడ మీకు దొరకదు కూడా. మీరు ఒకసారి చెక్ చేసుకోండి మన దగ్గరకు వచ్చి. చూడండి, కేవలం మన దగ్గర షార్ట్ రేట్కే మనం ప్యాంట్ ఇస్తున్నాం అనమాట. షార్ట్ కూడా మీకు 150 రూపాయల షార్ట్ కూడా ఎంత తక్కువ చూపిస్తాను చూడండి. ఇప్పుడు షార్ట్లు కూడా ఉన్నాయి మన దగ్గర, చూపిస్తాను చూడండి. ఈ షార్ట్ వచ్చి చూడండి, షార్ట్ కూడా కాటన్, ప్యూర్ కాటన్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మన దగ్గర. ఎల్లో, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి అనమాట మనకి. కేవలం చూడండి, షార్ట్ వచ్చి బయట 150 రూపాయలు తక్కువ అయితే అమ్మరు. మన దగ్గర కేవలం 100 రూపాయలు మాత్రమే షార్ట్. కావాలంటే ప్లేన్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉన్నాయి. ఇది డబుల్ ఎక్స్ఎల్ షర్ట్ అనమాట. ఇది మీకు చూపించేది ఎక్స్ఎల్. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ తీస్తాను చూడండి. మీరు డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, ఏ షర్ట్ తీసుకున్నా సరే చూడండి, ఇది డబుల్ ఎక్స్ఎల్. డబుల్ ఎక్స్ఎల్ షర్ట్ వచ్చి ఇదైనా సరే మీకు కేవలం 100 రూపాయలు మాత్రమే. ఇది బయట వచ్చి మీకు 150 రూపాయలు తక్కువ అమ్మరు. మన దగ్గర కేవలం 100 రూపాయలు మాత్రమే. మీ పాకెట్కి కూడా జిప్పులు, ఈ పాకెట్కి ఇటు పక్క జిప్పు ఉంటుంది, ఈ పాకెట్ కూడా జిప్పు ఉంటుంది. ఈ రేటుకి అయితే ఫ్రెండ్స్ ఎవరు ఇవ్వలేరు. మన దగ్గర వచ్చిన రేట్ అయితే ఎక్కడ రాదు మీకు. చూడండి, కేవలం మన దగ్గర ఎక్స్ఎల్, ఎల్, డబుల్ ఎక్స్ఎల్ దాకా మనకి షర్ట్ కూడా కేవలం 100 రూపాయలు మాత్రమే. ఈ రేటుకి అయితే ఎక్కడ రాదు ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి ఒకసారి. ఈ జిప్పులు ఉన్నాయి చూడండి, జిప్పులు కూడా ఉన్నాయి. రెండు పాకెట్లు రెండు జిప్పులు ఉన్నాయి. ప్యాంట్లు కూడా గ్రిప్ ఉన్నాయి, గ్రిప్ లేని అన్నీ ఉంటాయి అనమాట. కేవలం మన దగ్గర ప్యాంట్ వచ్చి బ్రాండెడ్ ప్యాంట్ వచ్చి 150 రూపాయలు మాత్రమే. నచ్చింది అనుకున్నాను. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో న్యూ డిజైన్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీ SR fashions.